Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మీరు ఎప్పుడైనా అరటి పువ్వు కూరని తిన్నారా? తినకపోతే కనుక ఈ వీడియో చూసి మీరు ఖచ్చితంగా అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదేంటంటే ఇప్పుడు వచ్చే మసాలాలకు కానీ కూరలకు కానీ ఫ్రైస్ అని ఒకేలా తింటున్నాము. ఇలా కాకుండా ఇదివరకు మన పూర్వ పద్ధతిలో వాళ్ళందరూ, మనం మా అమ్మలు బామ్మలు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటివి చాలా స్పెషల్గా చేసుకునే వాళ్ళు అనమాట. అవి ఏంటంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనకి ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పద్ధతులన్నీ కూడా మనం యూజ్ చేసుకుంటే మన పిల్లలు కూడా చక్కగా హెల్తీగా అది ఉంటారు, మనం కూడా బాగుంటాం అనమాట. సో అందుకని నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో మీరు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఒక కమెంట్ చేయండి ప్లీజ్. డెఫినెట్గా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం కూర ఎలా చేస్తారనేది, అసలు ఎలా వస్తుంది అనేది దాంట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అరటి చెట్టు ఉంటుంది కదండి, అరటి చెట్టుకి ఏంటంటే గెల వస్తుంది. గెల అంటే ఏంటంటే అరటికాయలు, అరటి పళ్ళు అనమాట. అది అయితే స్టార్ట్ అయ్యేటప్పుడు ఏంటంటే ముందు పువ్వు వస్తుంది, పువ్వు అనేది స్టార్ట్ అవుతుంది. పైన చిన్న చిన్న అరటికాయలు అనేవి కూడా వస్తాయన్నమాట. అవి పెరగడానికి ఈ పువ్వు అనేది తీసేస్తారు. ఈ పువ్వు తీస్తేనే అవి పెరుగుతాయన్నమాట. సో ఏంటంటే ఆ పువ్వునే మనం దాన్ని కూరగా చేసుకుంటామన్నమాట. ఆ కూర ఎలా చేస్తారు అనే దాని గురించి ఇవాళ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. పువ్వుని తీసేసిన తర్వాత దానిని మనం ముందుగా బాగు చేసుకోవాలన్నమాట. అంటే మనకు ఉపయోగపడే పార్ట్ అంతా తీసుకుని అక్కర్లేని పార్ట్ అంతా సెపరేట్ చేయాలి. ముందుగా దానికి పైన ఉన్న లేయర్స్ కింద ఉంది కదండి, ఈ లేయర్స్ అన్నీ ఏంటంటే మనం తీసేసిన తర్వాత మనకి పువ్వు అనేది కనిపిస్తాయి అన్నమాట. ఆ పువ్వులకి చిన్న చిన్న వైట్ కలర్లో పొరలు ఉంటాయన్నమాట. ఆ పొరలు అనేది మనం తీసేయాలి. సో వాటిని ఉంచకూడదు. ఒకవేళ ఉంచామనుకోండి మన గొంతుకి అవి అడ్డం పడతాయి కాబట్టి అది మనకి ఇబ్బంది పెడుతుంది. సో అందుకని వాటిని మనం సెపరేట్ చేసేయాలన్నమాట. అవి తీసేసి పువ్వుని మనం శుభ్రంగా బాగు చేసుకోవాలి. అరటి పువ్వులు బాగు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ అరటి పువ్వుని రోట్లో వేసి దంచితేనే బాగుంటుంది. మిక్సీలో చేస్తే అంత టేస్టీగా రాదనమాట. అది కూడా మెత్తగా అయిపోతుంది. సో టేస్ట్ అనేది ఉండదు. మనకి రోట్లో అయితే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వరకు దంచుతాం కాబట్టి మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. అరటి పువ్వు అనేది మెత్తగా అవ్వకూడదు, ఎందుకంటే మనం కడిగేటప్పుడు మెత్తగా అయిపోతే నీళ్ళల్లోనే చాలా వరకు పోతుంది, అప్పుడు కూర తక్కువైపోతుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా బాగోదన్నమాట. సో నేనైతే ఇప్పుడు రోలు శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడైతే అందులో వేసి కొంచెం కొంచెంగా బండతో కొడుతున్నాను అనమాట. ఇప్పుడైతే అరటి పువ్వు మొత్తం రోట్లో వేసి బాగా కుమ్మేశాను. ఇప్పుడు ఈ అరటి పువ్వుని మొత్తం ఒక టబ్లో వేసుకుని నీళ్లు పోసి బాగా మట్టి పోయేలాగా వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి.
తర్వాత కుక్కర్ తీసుకుని దాంట్లో ఈ కడిగిన దాన్ని గట్టిగా పిండి కుక్కర్లో వేసి తగిన నీళ్లు పోసి దాన్ని ఉడకబెట్టాలన్నమాట. ఒక ఐదు ఆరు కోతలు వచ్చేంత వరకు ఉంచాలి. అప్పుడైతే బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే కుక్కర్ ఐదో విజిల్ వస్తుంది. సో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసాక పక్కనైతే పెట్టేశాను అనమాట. సో పక్కనైతే పెట్టేసి ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె నూనె వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఆరేడు ముక్కలుగా వేసి పోపులో వేసేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ ఉడికించిన మిశ్రమం అంతా కూడా దాంట్లో వేసేస్తున్నాను. సో వేసేసిన తర్వాత తగినంత ఉప్పు వేసి మూత పెట్టేశాను. ఇప్పుడైతే బాగా ఉడికిపోతుంది, మన కూర అయితే రెడీ. సో ఇవాళ ఏంటంటే మా అత్తయ్య గారిని మా పాప అడిగింది పులిహార చేయమని చెప్పేసి, సో అందుకని ఆవిడ తయారు చేశారు. ఇప్పుడు మా పాపకైతే అన్నం కూర అయితే పెట్టేశాను. సో ఎలా ఉందో మీకు చాలా బాగుంది అని చెప్తుంది, మీరు కూడా వినండి. సో ఇలాగే తయారు చేసి మీరు కూడా మీ పిల్లలకి, మీ హస్బెండ్ వాళ్ళకి అందరికీ పెట్టి ఎలా ఉందో నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Bye bye. మా బాబు పుట్టినరోజుకి మా తమ్ముడు ఆశీర్వదించాడు, మీరే చూడండి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభిస్సేదసాదనం.
ఆగు.
ఓం మయి మేధాం మయి ప్రజా మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధా మయి ప్రజా మయి ఇంద్ర ఇంద్రియం దధాతు మయి మేధా మయి ప్రజా మయి సూర్యో భ్రాజో దధాతు.
వాడు చక్కగా నిచ్చుడు చూడు వాడు.
శతమానం భవతి యదాయ ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి.
తమ్ముడైతే బాబు పుట్టినరోజుకి వాడిని బయటికి తీసుకెళ్ళి వాడికి నచ్చిన కళ్ళజోడు అండ్ జీపు కొన్నాడనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.